Sami car Bazaar Khammam Telangana YouTube channel for sale. ఈ టొయోటా ఇటియోస్ జీడీ మోడల్ 2019 model, first class, first owner, quality ఉంది కార్. ఓనర్ వచ్చేసి నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఓనర్ వచ్చేసి 6 lakhs rupees, 6 లక్షలు చెప్తున్నారు అక్షరాల, నెగోషియబుల్ రేట్ ఉంటుంది. Toyota Etios car, company Kirloskar company, diesel car, first owner, అమ్మటానికి ఉంది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం లొకేషన్. దీని ధర వచ్చి 6 లక్షలు చెప్తున్నారు ఓనర్, నెగోషియబుల్ ఉంటుంది, బేరం అడగవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కార్ అన్న తర్వాత కస్టమర్ అన్న తర్వాత వాళ్ళు అడుగుతారు. బండి ట్రయల్ చూసుకోండి, ఏసీ పర్ఫెక్ట్ గా ఉన్నది, పవర్ విండోస్ ఉన్నాయి, సస్పెన్షన్ పర్ఫెక్ట్ ఉంది, ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది, రీడింగ్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది, చాలా బండి కూడా క్వాలిటీ ఉన్నదండి. నా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు ఈ కార్ అమ్మటానికి ఉన్నది. దీని ధర వచ్చేసి 6 లక్షలు ఓనర్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, రేటు మాట్లాడుకోవచ్చు అండి. బండి కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉందండి, ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ కాబట్టి గత కొన్ని సంవత్సరాల నుంచి మోటార్ ఫీల్డ్ లో డ్రైవింగ్ చేస్తూ చేస్తూ ఉన్నాను కాబట్టి ఎక్కడైనా పార్ట్ మారటం కానీ అలాంటిది ఏమీ లేదండి. బండి అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఇంకా దీన్ని వాషింగ్ చేపియలేదు, వాషింగ్ చేపిస్తే చాలా ఇంకా పర్ఫెక్ట్ గా ఉంటది బండి. టొయోటా ఇటియోస్ జీడీ మోడల్, ఇది టొయోటా ఎంబ్లమ్ ఇటియోస్ కార్, పర్ఫెక్ట్ గా పవర్ విండోస్ 4, ఏసీ పర్ఫెక్ట్ గా ఏసీ, బండి కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉన్నదండి. ఇది ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. ఇంజన్ స్టార్ట్ చేసాం, ఇంజన్ ఆయిల్ గేజ్ కూడా బయటికి తీసాం, ఇంజన్ ఆయిల్ ఏమైనా కంప్రెసర్ బ్యాక్ కంప్రెసర్ కుడుతుందని చూసాం, మోటార్ ఫీల్డ్ లో ఉన్నాం కాబట్టి పర్ఫెక్ట్ గా ఉంది. కావున దయచేసి మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలా, ఫాలో చేయాలా, షేర్ చేయాలా. మా ఫుల్ వీడియో మొత్తం వాచ్ అవర్స్ మొత్తం వచ్చిన దాకా మా ఫుల్ వీడియో దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరియు యావత్ భారతదేశ ప్రజలు, భావి తరాలు నా తెలుగు ప్రజలు గాని హిందుస్థాన్ మేరా భారత్ మహాన్ హై. Suspension perfect.
No back compressor, perfect engine. Toyota Kirloskar Etios GD 2019 model, first owner, single owner, showroom track, price 6 lakhs, negotiable ఉంటుంది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ location for sale in car used car. Okay, आपका नहीं मेरे भाई लोग, ये गाड़ी बेचने की है। समी कार बाजार यूट्यूब ఛానల్ में आई हुई है। टोयोटो किर्लोस्कर इतिहास है, डीजल कार है, फर्स्ट ओनर्स है। उसका 6 लाख प्राइस बता रहे हैं। इसको जो है बार्गेनिंग रहता है। आप व्यापार।